ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు front part cutting అయితే చూపిస్తాను. నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అయితే ఇది చూడండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి ఇది కస్టమర్స్ రెండు బ్లౌజులు ఇచ్చారు, రెండు బ్లౌజ్ పీసులు అయితే ఇచ్చారు. ఎందుకంటే మీటర్ ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో ఉన్నాయంట. బ్లౌజ్ పీసులు అయితే రెండు ఇచ్చారు. ఒక పీసులు అయితే నేను హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ నేను ఎలా కట్ చేస్తాను ఏంటనేది నేను ఇప్పుడు మీ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఎన్ని అంగుళాలు ఉందో చూపిస్తాను. ఫ్రంట్ బ్యాక్ పార్ట్ వచ్చేసి మనం 17 అంగుళాలు తీసుకున్నాను అనమాట. 17 అంగుళాలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి మనం ఇది 17 అంగుళాల్లో నుంచి ఇక చూడండి 15 అంగుళాలు. ఇప్పుడు మనకి 17 అంగుళాలు ఇచ్చే ఉంది కదా, 2 అంగుళాలు తగ్గించేసి 17 అంగుళాలకైతే మార్క్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇది మనకి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా ఇట్లా పెట్టుకోవాలి. రెండు పీసులు ఇచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో అర్థమైద్ది అనమాట. మీటర్ క్లాత్ తీసుకున్నట్టయితే, ఒకే సింగిల్ క్లాత్ తీసుకున్నట్టయితే మనం ఎలా కట్ చేసుకోవాలో నేను చాలా వీడియోస్లో చూసి ఉంటారు. ఇప్పుడు ఇది డబల్ ఇచ్చారనమాట మనకి రెండు బ్లౌజ్ పీసులు. మీకు కలర్ అర్థమవుతుంది, ఇది ఒక కలరు ఇది ఒక కలర్ ఇచ్చారనమాట. ఇంకా ఇంట్లో ఎవరో ఒకరు పెట్టినవి ఉంటాయి కదా, ఆ బ్లౌజ్ పీసులు అయితే ఇచ్చారు. మనం ఈ టేప్ని ఇలా క్రాస్గా ఇక చూడండి, ఇది 80 సెంటీమీటర్ క్లాత్ అనమాట. ఒకటి హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను, తర్వాత కట్ చేసేస్తాను అనమాట. 15.5కి ఇలా గుర్తు పెట్టేసుకున్నాను. వీళ్ళది ఫ్రంట్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ అనమాట. ఈ బ్లౌజ్ది ఫ్రంట్ నెక్ 8 ఇంచెస్. ఇది ఎలా తీసుకోవాలో కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆది బ్లౌజ్తో ఎలా కొలుసుకోవాలి ఏంటనేది. ఫ్రంట్ నెక్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇక్కడ మనకి భుజం మీద కుట్టు ఉండిద్ది కదా, ఈ కుట్టు కాడ నుంచి ఉక్స్ పట్టి వైపే తీసుకోవాలి, కాజా పట్టి వైపు అస్సలు తీసుకోకూడదు. ఇక్కడ నుంచి మనం ఈ షోల్డర్ కాడ నుంచి ఇక్కడ మనకి నెక్ ఎంత అనేది వస్తుందో దీన్ని బట్టి ఇక్కడ ఒక డాట్ ఇట్లా గుర్తు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఈ గుర్తు కాడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, 7 ఇంచెస్, 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్కి మార్క్ పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే ఏది ఉందో దాన్ని అయితే మనం ఇట్లా డ్రా గీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి స్ట్రైట్ లైన్ ఇంకొకసారి చెక్ చేసుకుందాము. ఇది మనకి డైలీ కస్టమర్ది అనమాట, అందుకని చెప్పేసి నేను ముందుగానే పెట్టేసి. ఇదిగో చూడండి, 7 అంగుళాలు ఉంది. ఇది మనం ఇక్కడి నుంచి స్ట్రైట్గా ఇట్లా లైన్ అయితే గీసుకుందాం. ఇలా పెట్టేసుకోవాలి. ఈ పైన గుర్తుంది కదా, మనం ఫస్ట్ గుర్తు పెట్టేసుకుందాం. అక్కడి నుంచి ఈ నెక్ అనేది, ఈ నెక్ మనకి కరెక్ట్గా ఈ క్రాస్ కూడా మనకి ఈ గుర్తుల్లో వచ్చేసిద్ది అనమాట. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను ఫ్రంట్ కటింగ్ మీకు సపరేట్గా పెడతానని చెప్పేసి, అదైతే ఇప్పుడు కుదిరిందనమాట. ఇక చూడండి, ఇలా పెట్టేసుకున్నాక చూసారు కదా, ఈ లైన్ లోపలికే ఉండిద్ది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ కూడా మనం ఈ డీస్ మనం గుర్తు పెట్టుకున్నాం కదా, ఇక్కడికి ఇది వచ్చేసి ఇక్కడ అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారం డ్రా గీసేసుకుందాం. ఇలా సేమ్ డ్రా గీసేసుకొని ఇది ఎలా ఉందో అలానే డ్రా చేసుకోవాలన్నమాట. మళ్ళీ పైకి కిందకి లోపలికి అట్లా రాకుండా చూసుకొని ఇట్లా. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజు. లైనింగ్ బ్లౌజ్కి మనం ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేస్తున్నాం. ఒరిజినల్ వేరే ఉంది. ఇక చూడండి, ఇది అనమాట మనకి బ్యాక్ పార్ట్ గీసేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్గా లైన్ గీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మనకి ఈ సెంటర్లో ఇక్కడ మనకి ఈ లైన్ ఏదో ఉందో ఈ సెంటర్లో ఇక్కడ నుంచి మనకి స్ట్రైట్గా పెట్టేసుకొని చూసారు కదా, ఇక్కడ 15 అంగుళాలకి మనము ఇలా గుర్తు పెట్టేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి చంకకి ఇక్కడ 1 ఇంచ్. మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందంటే 10 ఇంచెస్. చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచెస్ ఉండిద్ది. ఈ 10 ఇంచెస్ మనకు చంక రౌండ్ కూడా 10 ఇంచెస్ వచ్చేటట్టు మనం గీసుకోవాలన్నమాట. మీరు కొలుసుకోండి, లేదంటే మీరు పెట్టుకున్న పర్ఫెక్ట్గా. ఇగో చూడండి, 10 ఇంచెస్ ఉంది, మీకు అర్థమవుతుంది కదా, 10 ఇంచెస్ కనిపిస్తుందా. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ నుంచి ఇలా పెట్టేసుకొని 5 ఇంచెస్కి సెంటర్ ఇక్కడికి ఈ భుజం కాడ నుంచి ఇక్కడ మనం చంక కింద ఖర్చు కోసం పెట్టుకుంటాం కదా, ఇక్కడికి మధ్యలో సెంటర్కి పెట్టుకోవాలన్నమాట. ఎన్ని ఇంచెస్ ఉంటే అన్ని ఇంచెస్.
తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ స్కేల్ ఉంది కదా మనకి, ఇక్కడ 1 ఇంచ్ కాడ నుంచి గీసుకోవాలన్నమాట. ఇక్కడ మన ఖర్చుకి అవన్నీ వస్తూ ఉంటాయి. ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఇట్లా చంక క్రాస్ అయితే ఇలా గీసుకోవాలన్నమాట. ఇలా గీసేసుకున్నాక మనకి ఇక్కడ 2.5 2.5 ఇంచెస్, 2.5 అంగుళాలు ఇక్కడ అనమాట. కింద నుంచి 2.5 అంగుళాలు ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి నెక్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇది ఒకసారి కొలుచుకుందాము. ఇది కూడా మీకు లోపలికి ఎట్లా తీయాలనేది కూడా నేను చూస్తే మీకు 7 ఇంచెస్ ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ మనకి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇట్లాగనమాట పెట్టేసుకొని ఇది స్కేల్ అనేది మనం ఇలా ఇలా తీసుకో. ఇది చూసారు కదా, చాలామందికి ఈ గ్యాప్ అనేది తక్కువ ఉంటే ఇష్టము, కొంతమందికి ఎక్కువ ఉంటే ఇష్టం అనమాట. వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉండిద్దో చూసుకొని కట్ చేసుకోవాలి. మనం ఇదే కాకుండా ఒక పావించి కూడా ఒక పావించి పెట్టి గీసుకో. పావించి అంటే ఇదిగో చూడండి, ఇక్కడ పావించి పెట్టైనా ఇట్లా పెట్టేసేసి లోపలికి గీసుకోవచ్చు. లేదా ఇప్పుడు మనకి ఆల్రెడీ మనం ఆ బ్లౌజ్ కట్ చేసాం కదా, ఇదే ఆది పైన కూడా ఇలా పెట్టి కట్ చేసుకోవచ్చు. అప్పుడు ఈ లెంత్ ఎక్కువ వచ్చింది అనమాట. కానీ ఇక్కడ లెంత్ అనేది తక్కువ ఉంటేనే బాగుండిద్ది. ఈ లెంత్ మనకి పెరిగిపోయిద్ది. ఈ నెక్ అనేది మనకి ఇక్కడ మూసుకుపోయినట్టు వచ్చింది అనమాట. ఫ్రంట్ నెక్ మూసుకుపోయినట్టు వచ్చింది. ఇదైతే మాత్రం చూడడానికి చాలా బాగుండిద్ది. ఫిట్టింగ్ కూడా బాగుండిద్ది అనమాట. ఇక్కడ లూజ్లు సల్లులు ఏమి రాకుండా ఇక్కడ ఇట్లా ముడతలు వస్తుంటాయి కదా చాలామందికి, ఇక్కడ ఈ ప్లేస్లో ఇట్లా మనం ఈ లెంత్ ఎక్కువ తీసుకునే కొద్దీ ఈ ప్లేస్ ఎక్కువైపోద్ది అనమాట. అలా ముడతలు రాకుండా ఇలా అనమాట. మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ వద్దనుకుంటే పావించి, ఒక పావించుకి ఇదిగో చూడండి పావించి అయినా తీసుకోవచ్చు అనమాట. మన ఇష్టం. ఇక్కడ అంటే కొంతమంది బ్లౌజులకి వెడల్పుగా, కొంతమంది బ్లౌజులకి సన్నగా అట్లా ఉండిద్ది అనమాట. మనకి ఇక్కడ మళ్ళీ మనం ఖర్చు కోసం ఇక్కడ వరకు పోయిద్ది అనమాట. ఇక్కడ వరకు పోయి ఇక్కడ 2 ఇంచెస్ చూడండి, ఇక్కడ మన లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. 2.5 ఉందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసేసి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత 2 అంగుళాలు వచ్చింది. అదే మనం పావు ఇంచుకి పెట్టుకున్నట్టయితే ఇక 3 ఇంచెస్ దాకా ఉందన్నమాట. 3 ఇంచెస్ ఇక్కడ నుంచి 3 ఇంచెస్ ఉంది. మీకు ఇలా కావాలని పావు ఇంచ్ అయినా లేదంటే హాఫ్ ఇంచ్ అయినా మనం కటింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట. మన ఇష్టం కాదు, ఆది బ్లౌజ్ ఏదైతే ఉందో అది అది ఎలా ఉందో అలాగనమాట. ఇక్కడ తర్వాత వచ్చేసి మనకి ఇది ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత తీసుకోవాలి ఏంటనేది కూడా చాలామంది చాలా రకాలుగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్కళ్ళు ఇదే లెంత్ని ఒక 1 ఇంచ్ పైకి పెట్టేసుకుంటే సరిపోద్దని అట్లాగా. నేను ఎలా పెడతానంటే ఇక్కడ వచ్చేసి మనము బ్లౌజు 17 అంగుళాలు ఉంది, బ్యాక్ పొడవు వచ్చేసి 17 అంగుళాలు ఉంది. మనకి ఈ 17 అంగుళాల నుంచి 7 అంగుళాలు తీసేస్తే ఎంత ఉండిద్ది, 10 ఇంచెస్ ఉండిద్ది. 10 ఇంచెస్లో నుంచి 3 అంగుళాలు తీసేస్తే 7 ఇంచెస్ ఉండిద్ది, అవునా? ఆ 10 అంగుళాల్లో నుంచి 7 అంగుళాల్లో నుంచి ఒక 1కి లెక్క ప్రకారం తీసుకుంటాను. ఇక్కడ ఎంత వచ్చింది అన్నది కాదు, ఎందుకంటే ఈ మధ్య చాలామంది బ్యాక్ ఎక్కువ పొడుగు పెట్టేసేస్తున్నారు అనమాట. తను ఇప్పుడు తింది కూడా నేను 1 ఇంచ్ తగ్గించాను అనమాట. 18 అంగుళాలు తిన బ్లౌజ్ వచ్చేసి నేను 1 ఇంచ్ తగ్గించి 17 అంగుళాలకు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువైపోయి మనకిచ్చిన లైనింగు ఒరిజినల్ క్లాత్ అయితే సరిపోవటం లేదు. అందుకని చెప్పేసి ఒక 2 జాకెట్లు ఇంతే. ఇప్పుడు ఒక జాకెట్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి పంపించాను, ఇది రెండో జాకెట్ అనమాట. 17 అంగుళాలు పెట్టి స్టిచ్చింగ్ చేయటం బాగానే ఉంది. ఒక కొంచెం వెనకాల పొడుగు కూడా కొంచెం తగ్గించాం కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదన్నమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ లెంత్ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బ్యాక్ పార్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ లెంత్ అనేది పెరిగిపోతుంది. మామూలుగా అయితే చాలామంది 12, 13, 14 ఇట్లా ఉంటాయి అన్నమాట. ఈ పొడుగు పెరగటం వల్ల ఈ చెస్ట్ అనేది ఫ్రంట్ చెస్ట్ ఈ పొడుగు పెరిగిపోతుంది. 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాం కదా, 2 ఇంచెస్ తగ్గించి పెట్టేసుకుంటున్నాం కదా, ఈ లెంత్ అయితే బాగా పెరిగిపోతుంది. ఈ లెంత్ పెరిగిపోవటం వల్ల ఈ చెస్ట్ అనేది ఇట్లా చెస్ట్ కొంచెం ఇట్లా వస్తుంది కదా, అలా లేకుండా ఇట్లా వచ్చేసేస్తుంది అనమాట. ఈ చెస్ట్ జారిపోయినట్టు అట్లా వస్తుంది. మనకి కొంతమంది టైలర్స్ అర్థం చేసుకొని పాత జాకెట్ ఎలా ఉందో దాని ప్రకారం పెట్టేసుకుంటారు. ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్ ఉండిద్ది కదా, నేను ఇప్పుడు టేప్ కొలతలతో పెట్టాను.
ఇట్లా ఇట్లా పెట్టేసి కొలుసుకోవటం, ఈ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ బ్లౌజు ఎంత పొడుగుందో చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటారు. నేను 18 అంగుళాలు పెట్టినా కూడా 15 అంగుళాలకే ఇదైతే పెడతాను. ఇవి ఇట్లా కొలుసుకున్నామంటే మళ్ళీ ఇక్కడ పైన ఖర్చులు కింద ఖర్చులు కలిపి ఇక్కడ దాకా వచ్చింది అనమాట. పాత బ్లౌజ్ అయినా సరే ఇప్పుడు దాకా స్టిచ్చింగ్ చేసి 18 అంగుళాలు అని చెప్పా కదా, ఇదిగో చూడండి, ఇది 18 అంగుళాలు అనమాట. మనకి ఫ్రంట్ వచ్చి బ్యాక్ వచ్చేసి 17 అంగుళాలు ఉండిద్ది. మనకి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాం కదా. ఇదిగో చూడండి, 17 అంగుళాలు ఉంది. 1 ఇంచ్ తీసుకొని నేను 18 అంగుళాలు పెడతాను. ఇప్పుడైతే మొత్తం కలిపి 17 అంగుళాలు పెట్టాను అనమాట. అప్పుడు మనకి 16 అంగుళాలు బ్లౌజ్ వచ్చింది. ఇదిగోండి 17 అంగుళాలు వచ్చింది. ఈ 17 అంగుళాలు తీసుకున్నప్పుడు మనం ఇది ఏం చేస్తారంటే 18 అంగుళాలకు కూడా అప్పుడు కూడా దీనికి 15 అంగుళాలే పెడతాను అనమాట. 16 పెట్టను, 15 పెడతాను. లేదు ఇంకా పొడుగు పెంచుకున్నా కూడా ఇదే లెంత్, ఇంకా కావాలంటే 1 ఇంచ్ తగ్గించి కూడా పెట్టుకోవచ్చు అనమాట. అప్పుడు చెస్ట్ అనేది మనకి షేప్ బాగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఈ చెస్ట్ మనకి బ్యాక్ పొడుగు పెంచేసి ఈ చెస్ట్ పొడుగు కూడా ఫ్రంట్ పొడుగు కూడా పెంచేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనం 18 అంగుళాలు పెట్టని, 17 పెట్టని, 16 పెట్టని, లేదా 15 పెట్టని ఇక్కడ 2 ఇంచెస్ అయితే తగ్గించి పెడుతున్నారు అనమాట. ఇప్పుడు మీరు 15 అంగుళాలకి బ్లౌజ్ స్టిచ్ చేసినట్టయితే 13 అంగుళాలే మనం ఈ చెస్ట్ అనేది పెట్టేది. కొంతమంది ఏంటంటే నడుం దగ్గరికి వేసుకుంటున్నారు, కొంతమంది కొంచెం పైకి ఉంటాయి అనమాట. పాత ఇప్పుడు మన అమ్మలో అట్లాంటి బ్లౌజులు అయితే వాళ్ళు ఇంకా పొడుగు పెంచరు అనమాట. అట్లాంటి బ్లౌజులకి ఆ ఫిట్టింగ్ అనేది మీరు ఒకసారి చూసినట్టయితే మీకు అర్థమైద్ది అనమాట. 15 అంగుళాల బ్లౌజ్కి 18 అంగుళాలకి ఫిట్టింగ్లో తేడా వచ్చింది. అది ఫ్రంట్లో చాలా మనకి బ్యాక్ అయితే ఏం అర్థం కాదు, వెనకాల నెక్ ఒక్కటే పెద్దదైంది చిన్నదైంది అట్లా అనిపిస్తూ ఉండిద్ది. ఫ్రంట్ వచ్చేసి మనకి బాగా ఇంపార్టెంట్ అనమాట. ఫ్రంట్ ఏంటంటే షేప్ అనేది ఇక్కడ మనం ఈ టక్స్ అయినా వేస్తాం కదా, ఇక్కడ ఇట్లా డాట్స్ వేస్తాం కదా, డాట్స్ ఇక్కడ డాట్ ఇక్కడ డాట్ వేస్తాం కాబట్టి మనం 15 పెట్టినా లేదంటే 13 పెట్టినా 11 పెట్టినా అవే డాట్స్. ఇది వచ్చేసి ఈ డాట్ అనేది పైకి వెళ్తూ ఉండిద్ది. అప్పుడు మీకు ఇక్కడ షేప్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడ షేప్ వచ్చేదానికి ఇక్కడ షేప్ వచ్చేదానికి చాలా డిఫరెంట్ ఉండిద్ది. ఇప్పుడు మనం ఇక్కడికి పెట్టాం కదా, ఇక్కడికి పెట్టాం కదా, ఇలా పెడతాము. ఇక్కడ వరకే స్టిచ్చింగ్ చేస్తాం అనమాట. 2.5 లేదా 3 ఇంచెస్కి. మనం ఇక్కడ ఒక 2 ఇంచెస్ తగ్గించి అంటే 13 అంగుళాలు పెట్టేసుకున్నామంటే ఇక్కడికి వచ్చింది, ఇదే డాటు ఇక్కడికి వచ్చింది అనమాట. అప్పుడు మీకు షేప్ అనేది చూడండి పైకి వచ్చేసి ఈ షేప్ అనేది ఈ పఫ్ లాగా వచ్చేది కరెక్ట్గా వచ్చింది మనకి షేప్ అనేది. షేప్ కూడా ఫిట్టింగ్ బాగుండిద్ది, బ్లౌజ్ వేసుకున్నా కూడా కంఫర్ట్గా ఉండిద్ది అనమాట. ఇవేంటంటే కొంచెం లూజ్ లూజ్గా అలా ఉంటాయి మీరు ఎంత స్టిచ్చింగ్ చేసినా కూడా. అందుకని చెప్పేసి నేను ఈ డీటెయిల్స్ అంతా చెప్తున్నాను మీకు. ఫ్రంట్ పార్ట్ నేను ఇన్ని రోజుల నుంచి కూడా కటింగ్ ఎందుకు చెప్పాలనుకున్నానంటే అందుకే.
ఇక్కడైతే మాత్రం ఇగో చూడండి, నేను 6 అంగుళాలకి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. 7 ఇంచెస్కి పెట్టుకోవట్లేదు, ఒక 1 ఇంచ్ తగ్గించేసి ఇక్కడ మనం 1 ఇంచ్ వరకు అయితే తగ్గించుకోవచ్చు. 2 ఇంచెస్ అయితే నేను 6 అంగుళాలకి మార్క్ చేసుకుంటున్నాను, 7 అంగుళాలకి ఇవ్వట్లేదు అనమాట. ఈ మార్క్ చేసుకున్నాక ఈ షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఈ స్కేల్ పెట్టేసి ఇట్లా అయితే లైన్ గీసుకుంటున్నాను. ఇగో చూడండి, ఇదనమాట. నేను ఇక్కడ ఎంత పొడుగు జాకెట్ అయినా చిన్న జాకెట్ అయినా దేనికైనా సరే 2.5కి 2.5 ఇంచుకే తీసుకుంటాను అనమాట, ఎక్కువ తీసుకోను. ఇక్కడ మాత్రం మనం మనకి షేప్ కరెక్ట్గా రావడానికి అడ్జస్ట్ చేసుకొని మరి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇది స్ట్రైట్గా రాలేదని నేను మళ్ళీ గీస్తున్నాను అనమాట. ఇదనమాట మన పర్ఫెక్ట్ front part cutting అయితే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ కూడా ఇక్కడ కట్ చేయట్లేదు. ఇది వచ్చేసి పెద్ద బ్లౌజ్ కదా, మనకి 40 సైజ్ బ్లౌజ్. 40 సైజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇగో చూడండి వీళ్ళది ఎంత ఉందో మనం ఒకసారి కొలుసుకుందాము. ఇక్కడ లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ ఉంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ పావు ఇంచుది అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే నేను కటింగ్ చేసేస్తున్నా. కటింగ్ చేశాక మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. ఈ క్లాత్ అనేది కూడా నీట్గా సర్దుకోవాలి, లేదంటే ఒక పొర తేడాగా ఒక పొర బాగా వచ్చింది. మనకి 1 మీటర్ క్లాత్ ఇచ్చారంటే మనకి ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ఆదులు కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 80 సెంటీమీటర్స్ ఇస్తున్నారు కదా, ఈ లెంత్ అనేది బయటికి వెళ్ళిపోతుంది క్లాత్ ఎక్కువ లేక. అందుకని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎవరికన్నా కస్టమర్స్కి కానీ ఇచ్చే మిషన్ కుట్టించుకోవడానికి ఇచ్చేటట్లయితే 1 మీటర్ క్లాత్ అండి. ఇప్పుడు నేననే కాదు, వేరే టైలర్స్ అయినా ఉంటారు కదా, వాళ్ళకైనా ఇబ్బందే కదా, చాలా అతుకులు పడుతున్నాయి అన్నమాట. 1 మీటర్ ఇచ్చారంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి బాగుండిద్ది, మీకు అన్ని అతుకులు అంటే లోపలే కదా అతుకులేసి కుట్టేయండి అని అంటున్నారు. అట్లా కాదు, మీకు అతుకులు వేయడం వల్ల కొన్ని ఫిట్టింగ్స్ అయితే సరిగ్గా కుదరవు. అదే ఒకే క్లాత్ అయితే మీకు ఎన్ని రకాలుగా మనం స్టిచ్చింగ్ చేసినా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం షేర్ చేయండి. ఇలా కట్ చేయటం వల్ల, ఇలా ఆదులు పెట్టుకోవటం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదిరిద్ది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేస్తే మీకే అర్థమైద్ది. ఇప్పుడు నేను ఇది పావించికి కట్ పెట్టాం కదా, దాని దగ్గర అయితే కట్ చేసుకుంటున్నాను.
ఇదనమాట. చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చింది అనమాట. ఫిట్టింగ్ అనేది కూడా అసలు చాలా బాగుండిద్ది. ఒక్కసారి ఈ మెథడ్లో అయితే కట్ చేయండి. కట్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట బ్లౌజ్ అనేది. బ్లౌజ్ ఫిట్టింగ్ మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది షేపు ఈ ఫ్రంట్ పార్ట్ షేప్లోనే వచ్చింది అనమాట. మనం బ్యాక్ పార్ట్లో పెద్ద కష్టపడాల్సినంత అవసరం ఏం లేదు. ఏమైనా నెక్కులు తేడా వస్తాయేమో. ఇక్కడ వచ్చేసి నేను 2.5 ఏ బ్లౌజ్కైనా 2.5 ఇంచుకి మార్క్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి 1.5 ఇంచుకి, 1.5 ఇంచుకి మార్క్ చేసుకొని ఇదిగో చూడండి ఇట్లా 1.5 ఒక ఇంచు పెట్టాం కదా, దీని దగ్గర ఇలా పట్టేసుకొని ఈ 2.5 పెట్టాం కదా, ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకో ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ కుట్లు వేసుకునేటప్పుడు కూడా చాలామంది చాలా రకాల మెథడ్లో చెప్తున్నారు. ఇక్కడ ఎంత లెంత్ పెట్టుకోవాలి, ఇక్కడ ఎంత లెంత్ పెట్టుకోవాలి, అవన్నీ కూడా మనము అన్ని గుర్తులేం పెట్టుకోవసరం లేదు. ఇక్కడ ఈ రెండు ఇలా పట్టేసుకుంటాం కదా, ఈ గుర్తులు కరెక్ట్గా ఉండేటట్టు ఇక్కడి నుంచి మనం నేనైతే ఒక బెత్త ఇట్లా ఇట్లా స్టిచ్చింగ్ వేసేసుకొని మనం ఏడ పట్టుకున్నామంటే ఇక్కడది వచ్చేసేసిద్ది, ఆ తర్వాత ఇక్కడది కూడా వచ్చేసిద్ది.
ఆ,
కానీ నేను మీకోసం చూపిస్తాను ఎంతవరకు పెట్టుకోవాలో ఏంటనేది.
ఒక 2-3 గుంటల తర్వాత నీ ఫోన్ కావాలని వచ్చింది.
ఇది చూడండి 3 ఇంచెస్
వద్దు అంతసేపు ఉండబాకు, సరేనా? రేపే
ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే ఒకటి తీసుకో
చెప్పు డాడీ. నీ ఫోన్లో నేను అవి పెట్టించుకున్నానా లేదా? చూపిస్తాను. ఇప్పుడు కాదు, ఇప్పుడు నేను ఇంకా చదువుకోవాల్సింది.
ఇలా పెట్టేసుకొని ఇదిగో చూసారా, ఇది ఈ రెండు కలిసి పట్టుకోవాలి. నేను ఇట్లా వేస్తున్నారనమాట కుట్టు, ఇక్కడ గ్యాప్ ఉండేటట్టు. అట్లా వేయకూడదు, ఇలా వేస్తేనే మీకు ఫిట్టింగ్ అనేది కూడా బాగా కుదిరిద్ది అనమాట. చూసారు కదా, ఇది 6.5 ఇంచులు ఉంది. మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎక్కువ లెంత్, కింద వైపు తక్కువ లెంత్, ఎక్కువ వైపు ఇటు సైడ్ అనమాట 3 ఇంచెస్కి. ఇక చూడండి సెంటర్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా 3 ఇంచెస్ ఇలా లైన్ చేసేసుకొని ఇది పావు ఇంచు. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా అంతేను, ఇటు సైడ్ కూడా ఇట్లా పెట్టేసుకున్నారంటే మీకు
మీ ఇంట్లో చాలా వేడిగా ఉంది డాడీ, మా ఇంట్లో చాలా చల్లగా ఉంది.
స్ట్రైట్ లైన్ అయితే వస్తుంది. ఇది హాఫ్ ఇంచ్కి ఇక్కడ ఒక హాఫ్, ఇక్కడ ఒక హాఫ్, హాఫ్ కాదు పావు ఇంచ్,
సర్లే, నాకు టైం లేదు, నేను వెళ్తున్నా.
పావు ఇంచుకే మార్క్ చేసుకోవాలి.
ఇగో ఇదనమాట గుర్తులైతే ఇవి ఇక్కడికి వేసుకోవాలన్నమాట. మనం ఇక్కడికి వేసుకోవాలి, ఈ కుట్టు అనేది ఇక్కడికి వేసుకోవాలన్నమాట. ఒక 1.5 ఇంచుకి ఇక్కడ కూడా అంతే 1.5 ఉండేటట్టు చూసుకొని ఈ కుట్టు అయితే వేసుకోవాలి. ఇదనమాట ఫ్రంట్ పార్ట్ కటింగు స్టిచ్చింగు మొత్తము. ఇక్కడ మనకు పఫ్ కూడా వచ్చాక నేను బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారైతే తప్పకుండా.